Hello friends, welcome to my channel. Aditya అలేఖ్యల ప్రేమ గురించి తెలుసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన ఆనంది, ఆనందికి విడాకులు ఇస్తాను అన్న ఆదిత్య చెంప పగలగొట్టిన సునంద, అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆనంది ఆదిత్య ఇద్దరూ కూడా దివ్యని చూడడం కోసం సింహాద్రి ఇంటికి వెళ్తారు. ఇక ఆనంది ఆదిత్య సింహాద్రి ఇంటికి వెళ్ళేసరికే దివ్య ఇంట్లో ఉండదు. ఇక ఆనంది సింహాద్రి వాళ్ళతో మాట్లాడుతూ, నాయనా దివ్య ఎక్కడా, మేమొచ్చిందే దివ్య కోసం అని అంటుంది. అప్పుడు పద్మమ్మ, ఇప్పటిదాకా ఇంటి తానే ఉంది బిడ్డ, ఇంటి దగ్గర బోర్ కొడుతుందని సీనుగాడు దివ్యని అలా బయటికి తీసుకెళ్ళాడు, ఈ పాటికి వచ్చేస్తూ ఉంటాడు అని పద్మమ్మ అంటుంది. ఇక ఆనంది ఆదిత్య ఇద్దరూ కూడా దివ్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మరో పక్క సీను కూడా దివ్యని తీసుకొని ఇంటికి రావడానికి బయలుదేరుతాడు. ఇక అప్పుడే ఆదిత్యకి ఆఫీస్ నుండి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఇక ఆదిత్య ఆ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అనగానే ఇక వెంటనే కాసేపు మాట్లాడి ఫోన్ కట్ చేస్తాడు. ఆనంది, మనం అర్జెంటుగా వెళ్ళాలి, మనకొక ముఖ్యమైన కాంటాక్ట్ వచ్చింది, వాళ్ళతో మాట్లాడాలి అని చెప్పగానే ఇక ఆనంది, అదేంటి ఆదిత్య గారు దివ్యని చూడకుండానే ఇక్కడి నుంచి వెళ్ళిపోదానా అని అంటే అప్పుడు ఆదిత్య, దివ్యని ఇవాళ కాకపోతే రేపు చూడొచ్చు ఆనంది, కానీ అది చాలా ముఖ్యమైన మీటింగ్, వెళ్ళాలి అని ఆదిత్య అంటాడు. అప్పుడే సింహాద్రి కూడా, అవును బిడ్డ, దివ్యని ఎప్పుడైనా చూడొచ్చు, మీ చెల్లి రేపు సీను మీ చెల్లి రేపు మీ ఇంటి దగ్గరికి వస్తారు, ముందు మీరు ఆఫీస్కి వెళ్ళండి, అక్కడ ముఖ్యమైన పని ఉందని అల్లుడు గారు చెప్తున్నారు కదా అని సింహాద్రి చెప్పగానే ఇక ఆనంది కూడా సరే అని ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా ఆఫీస్కి బయలుదేరుతారు. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే సీను అలేఖ్యను తీసుకొని ఆనంది ఇంటికి వస్తాడు. ఇక అలేఖ్య ఆనంది ఇంటికి రాగానే ఆనంది అయితే చాలా సంతోషపడుతుంది. దివ్య వచ్చినవా అని చెప్పి సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక దివ్య ఆ ఇల్లంతా చూసి ఏదో గుర్తొస్తూ ఉంటుంది. అప్పుడే ఆనంది, ఏంది దివ్య గట్ల చూస్తున్నవేంది అని అంటే, ఏం లేదక్కా, ఈ ఇంటిని నేను ఎక్కడో చూసినట్లుగా నాకు గుర్తుంది అని అంటే ఇక ఆనందికి ఆశ్చర్యం వస్తుంది. ఇదేంటి అంటే దివ్య కూడా ఇలాంటి గొప్పింట్లోనే పుట్టి పెరిగుంటుంది, అందుకే ఈ ఇల్లుని చూస్తే తనకి గతం గుర్తొస్తున్నట్టుంది అని ఆనంది అనుకుంటుంది. కానీ దివ్య ఆదిత్యాన్ని ప్రేమించినప్పుడు ఆదిత్యని కలవడానికి ఇంటికి వచ్చేది కాబట్టి దివ్యకి అలా గుర్తుకు వస్తూ ఉంటుంది.
ఇక అప్పుడే ఆనంది, దివ్య మనం కిచెన్లో నీకు ఇష్టమైన వంట చేద్దాం పద అని చెప్పి ఇక ఆనంది దివ్యాని కిచెన్లోకి తీసుకెళ్తూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య దివ్యాని వెనకాల నుండి చూసి ఎవరి అమ్మాయి అని అనుకుంటూ ఉండగా ఇంతలోనే సీను కనిపిస్తాడు. ఓహో, సీను ఈరోజు దివ్యని తీసుకొని ఇంటికి వస్తా అని చెప్పాడు కదా, తను దివ్య అయి ఉంటుంది, మనం తనని చూడాలి అని ఆదిత్య కిచెన్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఆనంది, దివ్య అక్కడ ఉప్పు ఉంది అందుకో అని చెప్పగానే ఇక అలేఖ్య అక్కడే ఉన్న ఒక బాక్స్ని ఇలా ఒక్కసారిగా లాగేసరికి అందులో ఉన్న పిండి మొత్తం కూడా అలేఖ్య మీద పడిపోతుంది. అప్పుడే ఆదిత్య అక్కడికి వస్తాడు. ఆదిత్య అక్కడికి వచ్చేసరికి అలేఖ్య మొహం నిండా పిండి ఉంటుంది. అది చూసి ఆదిత్య ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఇక ఆనంది కూడా అలేఖ్యని చూసి, ఏంటి దివ్య గిట్ల చేసినవేంది, ఇప్పుడు చూడు నీ మొహం ఎలా ఉందో అని అంటే, నాకేం తెలుసక్క, నా మొహం నిండా పిండి పడిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి అని అంటుంది. అప్పుడే ఆదిత్య ఆనంది తనని స్నానం చేసి వేరే డ్రెస్ వేసుకోమని చెప్పు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆనంది కూడా దివ్యతో, పద దివ్య స్నానం చేద్దువు కానీ అని అంటే అప్పుడు అలేఖ్య, నాకు వేరే డ్రెస్ తెచ్చుకోలేదు కదక్కా, నేను స్నానం చేసి ఏం బట్టలు వేసుకోవాలి అని అంటుంది. పర్వాలేదు దివ్య, ఈ ఒక్కరోజుకి నా చీర కట్టుకుందువురా అని దివ్యని తీసుకెళ్ళి స్నానం చేయించి తన చీర కడుతుంది. ఇక తన గదిలోనే, దివ్య నువ్వు ఈయన్నే ఉండు, నేను నీ కోసం తినడానికి ఏమైనా తీసుకొస్తాను అని గదిలో కూర్చోబెట్టి ఆనంది బయటికి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే ఆదిత్య గదిలోకి వస్తాడు. ఆదిత్య గదిలోకి వచ్చేసరికి అలేఖ్యని వెనకాల నుండి చూసి ఆనంది చీర కట్టుకోవడంతో ఆనంది అనుకొని, ఆనంది నేను నిన్న నీకిచ్చిన ఫైల్స్ ఎక్కడ పెట్టావు అని అడుగుతాడు. కానీ అలేఖ్య మాత్రం అవేవి వినిపించుకోకుండా అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య, ఏంటానంది నిన్నే పిలిచేది అని అంటున్నా కూడా అలేఖ్య వినిపించుకోదు. ఇక వెంటనే ఆనంది ఎటు చూస్తున్నావు అని గట్టిగా అంటాడు. అది విని ఇక దివ్య వెంటనే హా అని చెప్పి వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ అలేఖ్య ఉండడం చూసి ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే, ఇదేంటి నాకు ఆనంది అలేఖ్యలా కనిపిస్తుంది, ఇది నిజమా కలా అని కళ్ళు నలుచుకొని చూస్తూ ఉంటాడు. ఆదిత్య అలా చూసేసరికే అక్కడ తను ప్రాణంగా ప్రేమించిన అలేఖ్య ఉండడం చూసి ఆదిత్య నమ్మలేకపోతాడు. ఇక అలేఖ్య కూడా ఆదిత్యని చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆదిత్య, ఇదేంటి అలేఖ్య ఇక్కడికి రావడం ఏంటి అనుకొని ఇక అలేఖ్యతో నువ్వు నువ్వు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఆనంది దివ్య కోసం తినడానికి తీసుకొస్తూ ఇక దివ్య ఇదిగో ఇవి తిను అని దివ్యకి ఇస్తూ ఉంటుంది. ఆనంది అలేఖ్యని దివ్య అని అనడం చూసి ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఆనంది ఎవరు తను అని అంటే అప్పుడు ఆనంది అదేనండి చెప్పాను కదా దివ్య, తనే దివ్య, ఈరోజు మన ఇంటికి వచ్చింది. మీరు తనని ఇదే కదా మొదటిసారి చూడడం, తనే దివ్య. దివ్య ఇదిగో మీ బావగారు, చూడాలి చూడాలి అంటున్నావు కదా అని అంటే ఇక దివ్య కూడా హాయ్ బావగారు అని ఆదిత్యతో ఏమీ తెలియనట్టే మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇద్దరు అలా మాట్లాడుకున్న తర్వాత ఇక అలేఖ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆదిత్య మాత్రం ఇదేమీ అర్థం కాక అయోమయంగా ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఏం జరుగుతుంది అంటే ఆ రోజు అమ్మ యాక్సిడెంట్ చేసింది అలేఖ్యక, అమ్మ అలేఖ్యని ఆ రోజు సరిగ్గా చూడలేదు అని చెప్పింది. అంటే తాను అలేఖ్యకి యాక్సిడెంట్ చేసినట్టు అమ్మకి కూడా తెలీదు. ప్రాణాపాయంలో ఉన్న అలేఖ్యని ఆనంది హాస్పిటల్లో అడ్మిట్ చేసింది. అలేఖ్య గతం పూర్తిగా మర్చిపోయింది కాబట్టి ఇప్పటి వరకు తన గురించి తెలియలేదు. అసలు ఏం జరుగుతుంది అని అనుకుంటూ ఆ రోజు జరిగిన విషయాలు మొత్తం కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఆ రోజు ఆనంది అలేఖ్య పెళ్లిపీటల నుండి పారిపోయి వస్తుందని అప్పుడే అనుకోకుండా యాక్సిడెంట్ జరిగింది అని చెప్పింది. అంటే అలేఖ్యకి ఇప్పటి వరకు పెళ్లి కాలేదు. మరి మా అమ్మ నాన్న నాతో అలేఖ్యకి పెళ్ళి అయిపోయిందని ఎందుకు అబద్ధం చెప్పారు? అలేఖ్య పెళ్లిపీటల నుండి పారిపోయి వస్తుంది అంటే తనకి ఆ పెళ్ళి ఇష్టం లేదు, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి ఆదిత్య అయోమయంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రాత్రి కాగానే ఆదిత్య అలాగే ఆలోచిస్తూ ఉంటే అది గమనించిన ఆనంది, ఏంటి ఆదిత్య గారు ఇవాళ ఉదయం నుండి చూస్తున్నాను, మీరు ఏ విషయం గురించో అంతలా ఆలోచిస్తున్నారు, ఏంటి ఆ విషయం అని అడుగుతుంది. అప్పుడు ఆదిత్య, ఏం లేదానంది, ఏవో ఆఫీస్ వర్క్స్ వల్ల అని అంటే, చూడండి ఆదిత్య గారు, ఆఫీస్ వర్క్స్ని అక్కడ ఉన్న ప్రెషర్స్ని అక్కడే వదిలేసి రావాలి, ఇంటికి వచ్చిన తర్వాత ప్రశాంతంగా ఉండాలి, ఇవేవి ఆలోచించకుండా పడుకోండి అని ఆనంది అంటుంది. అప్పుడే ఆదిత్య, ఆనంది నిన్నొక చిన్న విషయం అడగొచ్చా అని అంటే, అడుగు ఆదిత్య గారు అని అంటుంది. అప్పుడు ఇక ఆదిత్య, అదే ఆనంది, దివ్య దివ్యకి గతం ఎప్పుడు గుర్తొస్తుంది అని అంటే, ఏమో తెలీదు ఆదిత్య గారు, దానికోసమే మేమంతా కూడా ఎదురు చూస్తున్నాం. దివ్యకి గతం గుర్తొచ్చిన తర్వాత వాళ్ళ అమ్మ నాన్నలకి అప్పగించాలి, తనకి ఆ రోజు పెళ్ళి ఇష్టం లేకుండా పారిపోయింది అంటే దివ్య ఎవరినైనా ప్రేమించిందో తెలుసుకొని తను ప్రేమించిన వాడితో తన పెళ్ళి జరిపించాలి అని చెప్పగానే ఈ ఆదిత్య ఆశ్చర్యపోతాడు. ఏంటి ఆనంది నువ్వు చెప్పేది అని అంటే, అవును ఆదిత్య గారు, నాకు దివ్యకి ఏ జన్మలో బంధమో తెలీదు, కానీ ఈ జన్మలో దివ్య నాకు చెల్లెళ్ళయింది. అలాంటి చెల్లెలి జీవితం అన్యాయంగా ఎలా వదిలేస్తాను? తనకి నచ్చిన వాడితోనే పెళ్లి జరిపించమని వాళ్ళకి చెప్తాను, జరిపిస్తాను కూడా, మీరు చూస్తూ ఉండండి అని ఆనంది ఆదిత్యతో చెప్తూ ఉంటే ఆదిత్య చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక ఆనంది నిద్రపోయిన తర్వాత ఆదిత్య, అలేఖ్య ప్రేమించింది నన్నే ఆనంది, నేను అలేఖ్య ప్రాణంగా ప్రేమించుకున్నాం, కానీ విధి రాసిన వింత నాటకంలో మేమిలా మిగిలిపోయాం అని ఆదిత్య బాధపడుతూ ఉంటాడు. అనుమానం లేదు, అలేఖ్య ఇంకా నన్నే ప్రేమిస్తుంది, తన మనసులో నేనే ఉన్నాను, నేను కూడా అలేఖ్యని మర్చిపోలేక ప్రాణంగా ప్రేమిస్తున్నాను, నా అలేఖ్యని నేను ఎప్పటికీ వదులుకోలేను అని ఇక ఆదిత్య అనుకొని కబోర్డ్లో ఉన్న అగ్రిమెంట్ పేపర్స్ తీసి చూస్తాడు. ఈ పేపర్స్కి పని చెప్పే రోజు దగ్గరలోనే వచ్చిందన్నమాట అని అనుకుంటూ ఆనంది వైపే బాధగా చూస్తూ నన్ను క్షమించు ఆనంది అని చెప్పి మనసులో బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే సునంద శశికాంత్ ఇద్దరూ కూడా గదిలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఆదిత్య అక్కడికి వెళ్ళి, అమ్మ నాన్న మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అని అంటాడు. అప్పుడు సునంద శశికాంత్ కూడా, ఏంట్రా మాతో మాట్లాడడానికి పర్మిషన్ అడగాల, ఈరోజు ఆఫీస్కి హాలిడే, అందరం సరదాగా కూర్చొని మాట్లాడాలి అనుకుంటున్నాం, నువ్వే ఇక్కడికి వచ్చావు అని అంటే అప్పుడు ఆదిత్య, లేదమ్మా నేను మాట్లాడబోయేది మన ముగ్గురు మధ్య ఉండాలి అని చెప్పగానే ఇక సునంద శశికాంత్ ఆశ్చర్యపోతారు. ఏంట్రా ఏ విషయం గురించి అని శశికాంత్ అడిగితే ఇక అప్పుడు సునంద బిజినెస్ గురించా లేకపోతే ఇంకా దేని గురించి అని అంటుంది. బిజినెస్ గురించి కాదమ్మా, నా లైఫ్ గురించి అని అంటాడు. అది విని ఇక సునంద శశికాంత్ షాక్ అయిపోతారు. నీ లైఫ్కి ఏమైందిరా అది, నీ లైఫ్ చాలా బ్యూటిఫుల్గా ఉండబోతుంది, త్వరలోనే నీకు కాళ్ళు కూడా వస్తాయి, నీ కాళ్ళ మీద నువ్వు నిలబెడతావు, నీ భార్య నిన్ను ఎలాగైనా లేచి నడిచేలా చేస్తుంది, ఆనంది లాంటి మంచి మనసున్న అమ్మాయి నీకు భార్యగా దొరికింది, నీ లైఫ్లో ఇక ఎలాంటి కష్టం ఉండదురా అని సునంద శశికాంత్ చెప్తూ ఉంటే అప్పుడు ఆదిత్య, లేదు నాన్న నేను చెప్పేది వినండి అని అంటాడు. ఇక ఆదిత్య చెప్తూ ఉంటాడు, ముందు ఒక విషయానికి సమాధానం చెప్పండి నాన్న అనగానే ఏంట్రా అది అని అంటాడు. అప్పుడు ఆదిత్య, నాన్న అలేఖ్యకి పెళ్లి జరిగిపోయిందని నాతో చెప్పావు, అది అబద్ధం కదా అని చెప్పగానే శశికాంత్ సునంద షాక్ అయిపోతారు. అప్పుడే సునంద, ఏంట్రా ఎప్పుడో పెళ్ళి అయిపోయినా అలేఖ్య గురించి ఇప్పుడు అడుగుతావేంటి అని అంటే, లేదమ్మా మీరు నా దగ్గర అబద్ధం ఆడారు, నిజాన్ని దాచారు, నిజానికి అలేఖ్యకి ఇప్పటి వరకు పెళ్లి కాలేదు అని చెప్పగానే ఇక శశికాంత్ సునందాలు షాక్ అయిపోతారు. ఇక శశికాంత్, ఈ విషయం నీకెలా తెలుసురా అని అంటే, ఇప్పుడు చెప్పబోయేది మీరు ఇంకా షాక్ తింటారు నాన్న, అసలు ఆ రోజు అమ్మ యాక్సిడెంట్ చేసింది ఎవరికో తెలుసా అని చెప్పగానే ఇక ఇద్దరు కూడా ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. ఎవరికిరా, దివ్య అనే అమ్మాయికి కదా అని అంటే, లేదు నాన్న అలేఖ్యకే అమ్మ ఆ రోజు యాక్సిడెంట్ చేసింది అని చెప్పగానే సునంద శశికాంత్ షాక్ అయిపోతారు. ఇక వెంటనే శశికాంత్ సునంద, ఏంట్రా ఏమంటున్నావు నువ్వు, నేను యాక్సిడెంట్ చేసింది అలేఖ్యక అని అంటే, అవునమ్మా నిన్ననే సీను దివ్యని ఇంటికి తీసుకొచ్చాడు, తీరా వచ్చాక చూస్తే తను దివ్య కాదు, నేను ప్రాణంగా ప్రేమించిన అలేఖ్య. ఆ రోజు మీరే చెప్పారు కదా పెళ్లి పీటల నుండి ఇష్టం లేని పెళ్లి చేస్తున్నందుకే పారిపోయి వచ్చి మన కార్కి యాక్సిడెంట్ అయింది అని. అంటే దీన్ని బట్టి ఆలోచించండి, అలేఖ్య మనసులో ఎవరో ఉన్నారు, తనకి బలవంతంగా పెళ్లి చేస్తున్నారనే పారిపోయి వచ్చింది. అలేఖ్య నన్ను ప్రాణంగా ప్రేమించింది, ఇంకా ప్రేమిస్తూనే ఉంది. నేను కూడా మీ ఇష్టం కోసం మిమ్మల్ని బాధ పెట్టలేక ఆనందిని పెళ్లి చేసుకున్నాను, కానీ నిజంగా ఆనంది పైన ఇష్టంతో ప్రేమతో కాదు అని ఆదిత్య చెప్తూ ఉంటే ఇక సునంద శశికాంత్లకైతే స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఈ మాటలన్నీ కూడా ఆనంది చాటుగా ఉండి వింటూ ఉంటుంది. ఇక ఆదిత్య ప్రేమించింది దివ్యనే అని తెలుసుకొని ఆనంది గుండె ముక్కలైపోయి ఏడుస్తూ ఉంటుంది. ఇక సునంద, చూడాది జరిగిందేదో జరిగిపోయింది, ఆ రోజు అలేఖ్య నీకు పెళ్లి జరిగిపోయేది, కానీ చివరి నిమిషంలో నీకు యాక్సిడెంట్ అయింది అని అలేఖ్య వాళ్ళ పేరెంట్స్ తనని తీసుకెళ్లారు. కానీ అలేఖ్య ఆ రోజే ధైర్యం చేసి నాకు ఆదిత్యనే ముఖ్యం, నేను ఎక్కడికి రాలేను అని వాళ్ళతో తెగేసి చెప్పి ఉంటే బాగుండేది. కానీ తను కూడా ఆ రోజు వాళ్ళ అమ్మ నాన్నల మాటలు విని వెళ్ళిపోయింది. నువ్వు ఈ పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆనంది నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకొని నీతో సంతోషంగా ఉంది. వద్దు ఆది, ఆనందిని దూరం చేసుకోవద్దు అని చెప్పి ఆదిత్యకి నచ్చ చెప్తూ ఉంటారు. అప్పుడే ఆదిత్య, లేదమ్మా నా మనసులో అలేఖ్య ఉండగా నేను ఆనందిని భార్యగా ఎప్పటికీ ఒప్పుకోలేను అని ఆదిత్య అంటూ ఉంటే ఆనంది అయితే చాలా బాధపడిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య, అందుకే నేనొక నిర్ణయం తీసుకున్నాను అని అంటాడు. ఏంటది అని సునంద అనగానే, నేను ఆనందికి విడాకులు ఇవ్వాలి అనుకుంటున్నాను.
తన నుండి లీగల్గా విడిపోయి అలేఖ్యని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని ఆదిత్య చెప్పగానే సునంద శశికాంత్ షాక్ అయిపోతారు. ఇక వెంటనే ఆ మాట విని ఆనంది కూడా కుల్లి కుల్లి ఏడుస్తూ ఉంటుంది. ఇక సునంద, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, ఆనందికి విడాకులు ఇవ్వడం ఏంటి, ఈ విషయం తెలిస్తే ఆనంది ఎంత బాధపడుతుందో తెలుసా అని సునంద అంటుంది. అప్పుడే శశికాంత్ కూడా, అవునరా అది నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు, ఆనంది లాంటి మంచి భార్యని వదులుకొని క్షమించరాని తప్పు చేస్తున్నావు, పాపం ఆనంది ఎంత బాధపడుతుంది అని అంటే అప్పుడు ఆదిత్య, లేదు నాన్న ఆ అవకాశమే లేదు, ఎందుకంటే ఆనంది నన్ను పెళ్లి చేసుకునే రోజే నేను చెప్పాను, మా ఇద్దరి మధ్య అగ్రిమెంట్ పేపర్స్ కూడా మేము రాసుకున్నాం, దానంతటికీ ఆనంది ఒప్పుకున్న తర్వాతే నేను తన మెడలో తాళి కట్టాను. ఏ రోజైతే ఆనందితో కలిసి ఉండడం నాకు ఇష్టం లేదు అనిపిస్తుందో ఆ రోజు విడిపోవచ్చు అని మీ ముందే అగ్రిమెంట్ రాసేసుకున్నాం, ఈ విషయం మీకే తెలియనివ్వలేదు అని ఆదిత్య చెప్పగానే సునంద శశికాంత్లు స్టన్ అయిపోయి చూ చూస్తూ ఉంటారు. అప్పుడే సునంద, లేదురా అది నేను దీనికి ఒప్పుకోను, ఆనందిని నేను నీ నుండి విడిపోనివ్వను అని అంటే అప్పుడు ఆదిత్య, లేదమ్మా నేను ఆనందిని వదిలేయాలనుకుంటున్నాను అని చెప్పి కోపంగా అంటాడు. అది విని సునందకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే ఏం కూసావురా అని చెప్పి ఆదిత్య చెంప పగలగొడుతుంది. అది చూసి శశికాంత్, ఆదిత్య, ఆనందీలు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అమ్మ అని అంటే అప్పుడు సునంద, నిన్ను ఈ దెబ్బ ఇంతకు ముందే కొట్టుంటే బాగుండేదిరా, లేకపోతే ఒక అమ్మాయి జీవితంతో ఆడుకుంటావా, అగ్రిమెంట్తో పెళ్లి చేసుకుంటావా, అది కూడా ఆనంది లాంటి మంచి మనసున్న అమ్మాయిని అని చెప్పి ఇక సునంద ఆదిత్యాన్ని తిడుతూ ఉంటే ఆనంది చాలా బాధపడిపోతూ ఉంటుంది. నా వల్లే నా వల్లే ఇన్ని గొడవలు, ఆదిత్య గారు నాతో సంతోషంగా ఉండరని, నన్ను భార్యగా ఒప్పుకోరు అని నాకు అర్థమైపోయింది. ఇక నేను ఇంట్లో ఉండి లా లాభం లేదు, ఆదిత్య గారు తను ప్రేమించిన అలేఖ్యతో సంతోషంగా ఉండాలి, అలా ఉండాలి అంటే నేను ఆదిత్య గారి జీవితం నుండి వెళ్ళిపోవాలి అని ఆనంది నిర్ణయించుకొని ఇక తన లగేజ్ సర్దుకొని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. మరి చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.